25వ తారీఖు రాత్రి మన బొబ్బిలిపేట శివారున ఉన్నటువంటి ఒక చెరువు పక్కన ఒక వ్యక్తి చంపబడి పొలాల్లో ఉన్నాడు. గరుగుబిల్లి చంద్రయ్య అని ఈ బొబ్బిలిపేట, ఈ బొబ్బిలిపేట గ్రామానికి చెందినటువంటి ఈ గరుగుబిల్లి చంద్రయ్యని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చంపేసినట్టుగా అతని యొక్క స్కూటీ ఆ పొలాల్లో పడి ఉంది, అతని యొక్క శవం ఆ పొలాల్లో పడి ఉంది. దాని మీద వాళ్ళ భార్య అయినటువంటి ఈశ్వరమ్మ ఆమె వచ్చి ఆమదాలవలస పోలీస్ స్టేషన్లో భర్త ఇలాగ చనిపోయి పడున్నాడు అని చెప్పి వాళ్ళ గ్రామస్తులు గుర్తించడంతో ఆమె వచ్చి ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఆ ఫిర్యాదుని ఇమీడియట్గా మేము ఒక మర్డర్ కేసుగా నమోదు చేసి మా సిఐ గారు, ఆమదాలవలస ఎస్ఐ గారు ఇద్దరు కూడా ఇమీడియట్ రాత్రి రాత్రి హుటాహుటిన నేరస్థానానికి వెళ్ళి పరిశీలన జరిగింది. ఆ విషయం తెలిసిన వెంటనే నేను అలాగే ఇతర సిఐలు అందరం కూడా ఆ నేరస్థానాన్ని పరిశీలించి సైంటిఫిక్గా పోలీస్ టీమ్స్ తోటి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయడం జరిగింది. దర్యాప్తు చేస్తే అక్కడ రకరకాలైనటువంటి మా అంశాలన్నీ కూడా మన పరిగణలోకి వచ్చినాయి. కొంతమంది వ్యక్తులు అతని అత్యంత దారుణంగా కొట్టినట్టుగా కూడా మనకు కనిపించింది. ఆయన తాలూకా హెడ్ ఇంజురీ అనేది బుర్రని బాగా దారుణంగా కొట్టారు. అలాగే అక్కడ కొంత మందు బీర్లు తాగినట్టుగా అనేక బీర్ సీసాల నేరస్థలంలో ఉన్నాయి. అలాగే ఒక గోనె అంటే ప్లాస్టిక్ గోనె సంచే అతని మెడకి చుట్టబడి దాంతో లాగినట్టుగా కూడా అక్కడ రక్తపు మరకల ద్వారా మనకు కనిపించినాయి. ఇవన్నీ కూడా పరిశీలన చేశాము. ఆ స్కూటీ రోడ్డు మీద దేకినట్టుగా కూడా ఒక స్కిడ్ మార్క్స్ కూడా కనిపించినాయి. ఇవన్నిటినీ తీసుకుని అక్కడ ఉన్నటువంటి ఆ నేరస్థలాన్ని బట్టి పూర్తి స్థాయిలో పరిశీలన చేసి సైంటిఫిక్ ఎవిడెన్స్ ద్వారా కనుక్కుంటే మాకు చాలా ఆశ్చర్యకరమైన విషయాలు వచ్చినాయి. ఇందులో చింతాడ బాలమురళీకృష్ణ అనేటువంటి వ్యక్తి, ఆయనది కూడా బొబ్బిలిపేట గ్రామమే. ఈ చింతాడ బాలమురళీకృష్ణకి ఈ చనిపోయినటువంటి గరుగుబల్లి చంద్రయ్య భార్య ఈశ్వరమ్మకి అక్రమ సంబంధం, శారీరక సంబంధం ఉన్నది అనేది మనకి విచారణలో బయటపడింది.
వీళ్ళిద్దరూ ఈ యాక్చువల్గా ఈ చంద్రయ్య, బాలమురళీకృష్ణ మొదటి నుంచి ఒకరికొకరు తెలిసిన వ్యక్తులే, బాగా పరిచయం ఉన్నవాళ్ళు. ఇద్దరి మధ్యన ఆర్థిక లావాదేవీలు కూడా ఉన్నాయి. ఈ ఆర్థిక లావాదేవీల ద్వారా అతను ఈ యొక్క చంద్రయ్య భార్యతోటి అక్రమ సంబంధం పెట్టుకుని ఆమెతో ఉంటే ఈ విషయం తెలిసినటువంటి చంద్రయ్య భార్యని కట్టుదిట్టం చేయడం, భార్యని కంట్రోల్ చేయడం జరిగింది. దీంతో ఈ యొక్క బాలమురళీకృష్ణ ఆమెని తనతో కలవకుండా చేస్తున్నాడని, తనకి దూరం చేస్తున్నాడని, అలాగే అతనికి రావాల్సిన సుమారు 4 లక్షల రూపాయలు నగదు కూడా ఇవ్వకుండా అతను ఇల్లులు కట్టుకుంటున్నాడని, వ్యాపారం చేసుకుంటున్నాడని ఇతని మీద ఒక విధమైనటువంటి కక్షను పెంచుకున్నాడు. ఆ కక్షను పెంచుకుని అతన్ని మెయిన్ ఏంటంటే ఇందులో మోటు ఆ చంద్రయ్య భార్య ఈశ్వరమ్మను దూరం చేయడం తట్టుకోలేకపోయాడు ఈయన. డబ్బు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు, ఆమె నా కలవనీయకుండా చేస్తున్నాడు, ఫోన్ కూడా మాట్లాడనీయట్లేదని వీళ్ళిద్దరూ వేరేగా ఒక నెంబర్ తీసుకుని సపరేట్ ఫోన్లు పెట్టుకుని ఆ దొంగ ఫోన్లోనే మాట్లాడుకుంటున్నారు. భర్త తెలియకుండా ఈశ్వరమ్మ ఒక వేరే చిన్న ఫోన్ ఒకటి తీసుకుని దానిలోనే ఇద్దరు నెంబర్లు తీసుకుని మాట్లాడడం కూడా మా దర్యాప్తులో వచ్చింది. అవన్నీ కూడా మేము వశపరుచుకోవడం జరిగింది. ఈ విధంగా ఈ ఆమెను కలవనీయకుండా చేయడం, కక్ష పెంచుకుని ఎలాగైనా చంపాలని అతనికి తెలిసినటువంటి కజిన్ బ్రదర్ ద్వారా ఒక మాట్లాడి కొంతమందిని ఉప్పనవలస గ్రామానికి చెందినటువంటి ఒక వ్యక్తిని కాంటాక్ట్ చేయడం, ఆ వంశీ అన్న అతన్ని, ఇంకో అతన్ని గణేష్ అన్న అతన్ని, వాళ్ళు ఆ ఉప్పినవలస గ్రామానికి చెందిన కొందరు కుర్రవాళ్ళని ఈయన్ని ఎలాగైనా కొట్టి చంపి ఆయనకు అప్పచెప్పడానికి వాళ్ళందరితో మాట్లాడుకోవడం జరిగింది. దాని నిమిత్తం ముందుగా ప్లాన్ వేసుకొని ఒక ప్లాన్ ప్రకారం వాళ్ళందరూ కూడా తాగి ఒక డాబాలో తాగారు. తాగి ప్లాన్ వేశారు. ఆ రోజు సక్సెస్ అవ్వలేదు. ఆ తర్వాత రోజున ఈ ఏదైతే 25వ తారీఖు రాత్రి ఎప్పుడూ కూడా ఈ చంద్రయ్య తాలూకా కూతురు ఇక్కడ చదువుతుంది ఇంటర్మీడియట్ కాలేజీ అయిన తర్వాత రోజు చంద్రయ్య వచ్చి ఆమెను తీసుకుని ఇంటికి తీసుకువెళ్తాడు ఆమదాల వలస జంక్షన్ నుంచి. అదేవిధంగా ఆ రోజు అతను బయలుదేరడానికి కొంచెం లేట్ అయింది. ఈ విషయం అంతా కూడా ఒక స్కెచ్ ప్రకారం వీళ్ళ పథకం రచించుకొని ఆమె ఎవరైతే ఈ ఈశ్వరం ఉందో అతని ఇంటి దగ్గర నుంచి బయలుదేరగానే ఈ యొక్క బాలమురళీకృష్ణకి తెలియపరిచింది.